Guppedantha Manasu serial ముగిసిన సంగతి తెలిసిందే. అయితే రిషి వస్తార్లా కొత్త సీరియల్తో మళ్ళీ మన ముందుకు వస్తారా లేదా రిషి బిగ్ బాస్లోకి వెళ్తాడా అంటూ నెటిజన్లు, అభిమానులు ఎదురు చూస్తున్నారు.
రిషి అలియాస్ ముఖేష్ కూడా అభిమానులకు సోషల్ మీడియా వేదికగా తన కెరియర్కు సంబంధించిన మరో ఆసక్తికరమైన విషయాన్ని తెలిపాడు.
అయితే రిషి నిన్న సోషల్ మీడియా వేదికగా మీకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నట్లు తెలిపాడు. దానికి సంబంధించిన న్యూస్ అది ఈరోజు మధ్యాహ్నం సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేశాడు. రిషి కొత్త సినిమాతో మన ముందుకు రాబోతున్నట్లు తెలుస్తుంది.
తాజాగా హీరోగా తను కొత్త సినిమా గురించి తెలియజేస్తూ ఆయన మూవీ టైటిల్ని రివీల్ చేశాడు. ముఖేష్ కూడా హీరోగా నటిస్తున్న సినిమా Priyamaina Nanna.
ఉన్న అదృష్టాన్ని స్మరించుకో, వదలని మార్గమే వచ్చేదారి అంటూ క్యాప్షన్ ఇస్తూ రిషి ఈ పోస్ట్ ని ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఈ సినిమా కన్నడ భాషలోను తెలుగు భాషలోనూ రిలీజ్ కానుంది. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ లో ఈ సినిమా విడుదల కానుంది. అయితే రిషి మాట్లాడుతూ, ప్రతి కొత్త ఆరంభం మన విధికి దగ్గరగా ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున చాముండేశ్వరి ఆశీర్వాదంతో మేము కొత్త ప్రయాణాన్ని ప్రారంభించాము. నా కొత్త సినిమా టైటిల్ Priyamaina Nannaku. ఈ సినిమా సంబంధించి సంతోషమైన వార్త మీతో పంచుకోవడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ చిత్రానికి పనిచేస్తున్న ప్రతి ఒక్క టెక్నీషియన్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ ఫొటోస్ చూసిన అభిమానులు congrats Rishi sir, congratulations prince, waiting for you to see on silver screen, all the best Mukesh, congratulations gentleman. ఈ విధంగా అభిమానులు ఆయనకి విషెస్ ని తెలియచేస్తున్నారు. ఆ ఫొటోస్ ఏంటో మీరు చూసేయండి.